Hello అందరికీ, welcome to my channel mythri thoughts. అందరూ ఎలా ఉన్నారండి? బాగున్నారా? సో ఈరోజు ఒక సింపుల్ ఫ్రై రెసిపీతో మేము ముందుకైతే వచ్చేసాను. సో రెసిపీ ఏంటంటే, అన్నంలోకి మనం పప్పు చారు చేసుకున్నప్పుడు సైడ్కి నంచుకోవడానికి ఏదైనా వేపుళ్ళు చేసుకుంటాం కదా, సో ఆ వేపుడు రెసిపీ అన్నమాట. అది కూడా క్యాప్సికమ్తోని. సో చూడడానికి మీకు బ్లాక్ కలర్లో కనిపిస్తుందేమో కానీ ఆ బ్లాక్ కలర్ అవ్వడానికి ఒక రీజన్ ఉంది. అదేంటో నేను వ్లాగ్లోకి, వీడియో రెసిపీలోకి వెళ్తే కానీ మీకు అర్థం కాదు. సో రెసిపీలోకి అయితే వెళ్ళిపోదాము. సింపుల్ capsicum fry చాలా బాగుంటుంది. అలా సింపుల్గా ఇలా నంచుకోవడానికి కాకుండా ఒక బౌల్లో వేసుకొని చక్కగా తినేయవచ్చు, అంత బాగుందన్నమాట రెసిపీ. సో ఆలస్యం లేకుండా రెసిపీలోకి అయితే వెళ్ళిపోదాము. అంతకంటే ముందు మొదటిసారి మన ఛానల్ని చూస్తున్న వాళ్ళైతే ఈ రెసిపీ నచ్చితే please like, share, comment and subscribe. పక్కనున్న బెల్ ఐకాన్ ప్రెస్ చేసినట్లయితే నెక్స్ట్ టైం మంచి మంచి వీడియోస్ పెట్టినప్పుడు నోటిఫికేషన్ మీ మొబైల్కి వస్తాయి అన్నమాట. సో సింపుల్ capsicum fry రెసిపీలోకి అయితే వెళ్ళిపోదాము. సో ఈ సింపుల్ capsicum fry recipe కోసం అయితే ముందు స్టవ్ ఆన్ చేసుకొని ఒక గిన్నె పెట్టేసుకొని ఒక మసాలా ప్రిపేర్ చేసుకోవాలి. ఆ మసాలా కోసం ఏం లేదండి, రెండే రెండు ఇంగ్రీడియంట్స్. అవేంటంటే పల్లీలు అండ్ ఎండుమిర్చి. సో ఏంటంటే పల్లీలు ఒక గుప్పెడు దాకా తీసుకున్నాను. సో పొట్టు తీయాల్సిన అవసరం ఏం లేదు. వేయించుకున్న తర్వాత సింపుల్గా వీటిని మీడియం ఫ్లేమ్లో మంచిగా వేయించుకోవాలి. అండ్ పల్లీలతో పాటు ఇక్కడ నేను కారం తగ్గట్టుగా ఒక 5 నుంచి 6 ఎండుమిర్చి వేస్తున్నాను. సో ఎండుమిర్చి కారంగా ఉంటుంది కాబట్టి కొంచెం చూసి వేసుకోండి. నేను ఒక 5 to 6 మధ్యలో వేసేసాను. సో మీకు కారం ఎక్కువ తినేవాళ్ళు, స్పైసీగా తినేవాళ్ళు ఇష్టపడితే ఎక్కువ వేసుకోవచ్చు. సో 5-6 ఇనఫ్ అండి, సరిపోతుంది. సో ఇంకా ఎండుమిర్చి కూడా వేసేసుకొని మంచిగా వీటిని కొద్దిగా ఫ్రై చేసుకోవాలి. ఒక 5 నుంచి 10 నిమిషాలు లో ఫ్లేమ్లో ఈ పల్లీలని మిరపకాయలని ఫ్రై చేసుకోవాలి. ఒక 10 నిమిషాలు ఫ్రై చేసుకున్న ఈ ఎండుమిరపకాయలు పల్లీల్ని స్టవ్ ఆఫ్ చేసేసుకొని పూర్తిగా చల్లగా ఎంతవరకు పక్కన పెట్టేసుకొని చిన్న మిక్సీకి జార్లో వేసుకొని మిక్సీకి పట్టుకోవాలి. మరీ మెత్తగా పౌడర్ లాగా పట్టుకోవాల్సిన అవసరం ఏం లేదండి. కొంచెం పల్లీలు కచ్చపిచ్చగా ఉన్నా పర్వాలేదు. సో మిక్సీకి వేసేసుకోవాలి. సో ఇలా పూర్తిగా చల్లగా అయిన పల్లీల్ని మిరపకాయల్ని ఒక మిక్సీ జార్లో వేసి పక్కన పెట్టుకున్నాను. అలాగే క్యాప్సికమ్ ముక్కలు కూడా సన్నగా పొడుగ్గా కట్ చేసుకోవాలి అండి. సో ఇలా కట్ చేసుకుంటేనే ఫ్రై చాలా బాగా మంచిగా అవుతుంది. లోపల విత్తనాలు అన్నీ కూడా తీసేసి కట్ చేసుకోవాలి. ఆ తర్వాత ఇంకా దీనికి కావాల్సిన ఇంగ్రీడియంట్స్ వచ్చేసి కొంచెం గుప్పడు కంటే ఎక్కువనే సన్నగా ఉల్లిపాయల్ని కట్ చేసి పెట్టుకోవాలన్నమాట. ఇంకా ఈ ఇంగ్రీడియంట్స్తోనే మనం రెసిపీలోకి అయితే వెళ్ళిపోదాము. ముందైతే పల్లి మిరపకాయల పౌడర్ అయితే చేసేసుకుందామండి. ఇప్పుడు ఒక బేసిన్ లాంటిదో గిన్నె లాంటిది తీసేసుకోవాలి. ఇందులోకి మనం ముందుగా సన్నగా పొడుగ్గా కట్ చేసి పెట్టుకున్న మన క్యాప్సికమ్ ముక్కలు ఉన్నాయి కదండి, వాటిని వేసేసుకోవాలి. తర్వాత ఇందులోకి మనం ఫ్రై చేసి పొడి చేసి పెట్టుకున్న పల్లీలు అండ్ ఎండుమిరపకాయల పొడిని వేసేసుకోవాలి. సో మొత్తం పౌడర్ వేసేసుకోవాలి, కొంచెం పక్కన పెట్టుకోవాల్సిన అవసరం ఏం లేదు. సో ఈ పొడి మొత్తం వేసేసుకోవాలి. ఆ తర్వాత సన్నగా పొడుగ్గా కట్ చేసి పెట్టుకున్న ఉల్లిపాయ ముక్కలు తీసుకోవాలి. ఇక్కడ నేను 2 పెద్ద సైజు ఉల్లిపాయలు తీసుకుంటున్నాను. మనం ఇందులో ఆల్రెడీ ఎండుమిర్చి వేసాం కాబట్టి పచ్చిమిర్చి ఒక 2 పచ్చిమిర్చిని సన్నగా చిలికలుగా చేసుకొని కట్ చేసుకొని వేసుకుంటున్నాను. అలాగే కొద్దిగా కరివేపాకు తరుగు, ఆ తర్వాత కొంచెం కొత్తిమీర తరుగు, టేస్ట్కి సరిపడా సాల్ట్, అలాగే 1 టేబుల్ స్పూన్ వరకు పసుపు, తర్వాత జీరా పౌడర్, అలాగే 1 టేబుల్ స్పూన్ వరకు ధనియాల పొడి, హాఫ్ టేబుల్ స్పూన్ గరం మసాలా వేసేసుకోవాలి. ఆ తర్వాత కొంచెం అల్లం వెల్లిపాయ పేస్ట్, ఒక 2-3 నుంచి 3 టేబుల్ స్పూన్ల వరకు శనగపిండి వేసుకోవాలి. సో వాటర్ ఏం కలపొద్దండి. ఈ మనం పైన వేసిన పల్లి, ఎండుమిర్చి పౌడర్, అలాగే శనగపిండి అన్నీ కూడా క్యాప్సికమ్ ముక్కలకి బాగా పట్టేలాగా మిక్స్ చేసుకోవాలి. తర్వాత స్టవ్ ఆన్ చేసుకొని బాండీ పెట్టేసుకొని ఆయిల్ వేసుకోవాలి. ఆయిల్ కొద్దిగా ఎక్కువనే పడుతుందండి. డీప్ ఫ్రై కాకుండా షాలో ఫ్రై చేసినా కూడా మంచిగా కుక్ అవ్వాలి కదా అని చెప్పేసి. సో ఆయిల్ హీట్ అయిన తర్వాత జీలకర్ర, ఆవాలు ఇలాంటి పప్పు దినుసులు ఏమి వేయనవసరం అవసరం ఏం లేదు. ఇంకా జస్ట్ మనం ముందుగా క్యాప్సికమ్ ముక్కలకి ఎటువంటి అయితే ఇంగ్రీడియంట్స్ అన్ని పట్టించామో ఆ క్యాప్సికమ్ ముక్కలు ఆ మసాలా పౌడర్తో సహా అంతా కూడా ఇంకా గిన్నెలో వేసేసుకొని మూత పెట్టుకొని తీసుకుంటూ మగ్గనిచ్చుకోవాలి. టోటల్గా ఈ రెసిపీ మొత్తం కుక్ అవ్వడానికి ఒక 20 నుంచి 25 మినిట్స్ టైం పడుతుందండి. సో దాని కలర్ చేంజ్ అవ్వాలి, మళ్ళీ క్యాప్సికమ్ ముక్కలు మగ్గాలి, ఉడకాలి. ఇందులో మనం వాటర్ ఏం యూజ్ చేయట్లేదు. శనగపిండి వేసాం, పచ్చి శనగపిండి వేసాము, అది కూడా మంచి అరమ రావాలి, పట్టాలి ముక్కలకి. కాబట్టి ఖచ్చితంగా ఒక 20 to 25 minutes ఈజీగా పడుతుందండి. సో మూత పెట్టేసుకొని లో ఫ్లేమ్లోనే మగ్గనిచ్చేసుకోవాలి, ఫ్రై చేసుకోవాలి. ఈ కర్రీ, ఈ ఫ్రై వేపుడు అనేది పప్పు చారులోకి సూపర్గా ఉంటుంది. మస్ట్ అండ్ షుడ్గా ట్రై చేయండి. సో ఇలా మూత పెడుతూ తీస్తూ ఒక 20 నుంచి 25 నిమిషాలు నేను ఫ్రై చేసుకున్నాను లో ఫ్లేమ్లో. అండ్ ఫైనల్లీ లాస్ట్ 25 మినిట్స్ అయిపోయిన తర్వాత నాకు కర్రీ దగ్గర పడినాక ఫైనల్లీ ఈ కలర్లోకి వచ్చింది. ఇందులో మనము శనగపిండి వేసాము కదండి, అందుకనే కొంచెం మనకు కలర్ చేంజ్ అయినట్టుగా అనిపిస్తూ ఉంటుంది తప్పించి ఇంకా ఇదేందో కలర్ చేంజ్ అయిపోయింది, మాడిపోయిందేమో అని అస్సలు అనుకోవద్దు. ఇంక ఇందులో ఎండు కొబ్బరి పొడి కానీ ఇంకేది వేయాల్సిన అవసరం లేదు. నార్మల్ క్యాప్సికమ్ ఫ్రైలో ఎండు కొబ్బరి పొడి వేసుకుంటూ ఉంటాము. సో ఇందులో ఆల్రెడీ మనం పల్లీ పౌడర్ వేసాం కాబట్టి ఎండు కొబ్బరి పొడి ఏం అవసరం లేదు. సో అంతేనండి, సింపుల్ capsicum fry. సో ఒక 20-25 నిమిషాల్లో చేసుకునే రెసిపీ. సో జనరల్గా capsicum masala curry, capsicum general వేపుడు అందరూ చేసుకుంటూ ఉంటారు. ఒక్కసారి నేను చెప్పినట్టుగా ఈ పల్లీ పొడి అలాగే ఎండుమిరపకాయల్ని ఫ్రై చేసుకున్న పొడి వేసినట్లయితే చాలా కమ్మగా ఉంటుంది కర్రీ. ఎంత బాగుంటుందంటే ఇక అది మాటల్లో చెప్పలేం. మస్ట్ అండ్ షుడ్గా ఒక్కసారి ట్రై చేసి చూడండి. సో ఇలా నేను మీకు చూపిస్తున్నాను కదా, సో ఇలా నోట్లో వేసుకున్నాను అనమాట మీకు చూపించేటప్పుడు, అంత టేస్టీగా ఉందని చెప్పడానికి. మెయిన్గా సాంబార్ చేసుకున్నప్పుడు సైడ్ డిష్ లేదా పుల్కాలు, చపాతీ రోటీ కాదండి, పుల్కాలు చేసుకున్నప్పుడు ఈ కర్రీతో నంచుకొని తినండి, చాలా బాగుంటుంది. మస్ట్ అండ్ షుడ్గా ట్రై చేయండి. సో ఇదండి ఈ వారం స్పెషల్ రెసిపీ, క్యాప్సికమ్తో సింపుల్ ఫ్రై వేపుడు. సో రెసిపీ అయితే తప్పకుండా ట్రై చేయండి. రెసిపీ కనుక మీకు నచ్చినట్లయితే please like, share, comment and subscribe. పక్కన ఉన్న బెల్ ఐకాన్ని ప్రెస్ చేసినట్లయితే నెక్స్ట్ టైం ఇలాంటి మంచి మంచి ఫుడ్ బ్లాగ్స్ పెట్టినప్పుడు నోటిఫికేషన్స్ మీ మొబైల్కి వస్తాయన్నమాట. నేను కలుస్తాను మరొక మంచి వీడియో, షార్ట్ అండ్ కంటెంట్ ఉన్న వీడియో. అంతవరకు thank you, నమస్తే, బాయ్ అండి.